ఇది కలగూరనండి, జొన్న రొట్టె కలగూర అన్నీ కలిపి వండినాయి కలగూర అంటారండి. ఇవి జొన్న రొట్టెలండి. ఇక జొన్న రొట్టెలు మావి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది చిక్కుడుకాయ కర్రీ అండి. చిక్కుడుకాయ ఇది కట్ అంతా చిదిమేసి పెట్టుకున్న చిక్కుడుకాయ. చిక్కుడుకాయ, వంకాయ, ఆలుగడ్డ, టమాటా వేసి వండిందండి. కలగూరలాగా అన్ని కూరగాయలు వేసి వండుకున్నానండి. మెంతం కూర ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. ఇగో టమాటా, వంకాయ, ఆలుగడ్డ గిట్ట, ఆలుగడ్డ ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా చూడండి. కర్రీకి 2 స్పూన్ల ఆయిల్ కుక్కర్ పెట్టేసి 2 స్పూన్ల ఆయిల్ వేసినాక ఉల్లిగడ్డ వేసి ఆలుగడ్డ వేసుకున్నానండి. ఉల్లిగడ్డ గోలేదాకా ఏం చూడొద్దండి, ముందే ఆలుగడ్డ వేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిగడ్డ ఆలుగడ్డ గోలుతుందండి. ఇది మా కూతురు చేస్తుందండి ఈ కర్రీ. ఇట్లా కరివేపాకు వాళ్ళ చెట్టుదే ఇది కరివేపాకు ఫ్రెష్గా ఉంది చూడండి, చెట్టుదే, ఇంట్లోనే చెట్టు ఉంది, చెట్టుదండి ఇది మా కూతురు వాళ్ళ ఇంట్లో. ఇగో మెంతం కూర గిట్ట వేసిన చూడండి, మెంతం కూర గిట్ట వేసుకున్నా. ఆలుగడ్డ కొంచెం గోలినాక మెంతం కూర వేసిన, పసుపు, ఇది మంచి గోలాలి. అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాక చిక్కుడుకాయ గిట్ట వేసుకోవాలండి. ఇది కొంచెం ఆలుగడ్డ నూనెలోనే ఉడకాలండి. కొంచెం నూనెలో బాగా గోలినాక ఇక చిక్కుడుకాయ వేసేసిన నేను. చిక్కుడుకాయ ఆలుగడ్డ వేసేసుకున్నా. లాస్ట్కు వంకాయలు వేస్తానండి, ఎందుకంటే వంకాయ తొందరగా ఉడికిపోతుంది. ఇది కుక్కర్లో వేసినాం కదండి. వంకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. వంకాయ వేసింది మా కూతురు, వంకాయలు వేసేసింది. వంకాయలు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలండి, కూరకు తగినంత. ఇవన్నీ గోలాలి. మళ్ళీ సాల్ట్ వేసుకున్నాం చూడండి, 2 స్పూన్లు అంటే సాల్ట్ వేసినాము. తర్వాత తక్కువ పడితే వేసుకోవాలి. సాల్ట్నే గోలాలి. ఇక ముందే వేసేసినాము. ఇక వంకాయలకు వేయకపోతే బాగుండదండి, ముందు వేస్తేనే వంకాయలు కర్రీ మంచిగా ఉంటుందండి. ఇక కారం ఒక 2 స్పూన్ల కారం వేసినాం చూడండి.
కొంచెం గోలినాక టమాటా గిట్ట వేసేసుకోవాలండి. 2 టమాటాలు. ఇగో నూనెలంతా ఉడికిపోయింది చూడండి. టమాటా గిట్ట వేసినట్టున్నాను, మిస్ అయ్యింది. టమాటా ఇటు అంతా వేసి గోలుతుంది చూడండి. వాటర్ వేసుకోవాలి కొన్ని. నూనెలు ఉడికిపోయింది చూడండి. వాటర్ గిట్ట వేసిన కొద్దిసేపు వేసిన తర్వాత కర్రీ అయిపోయింది చూడండి. అదిగో వంకాయ, ఆలుగడ్డ, చిక్కుడుకాయ, మెంతం కూర కర్రీ అండి. ఇది కలకూర లేకనండి ఇది. అయిపోయిందండి, రెడీ అండి. కుక్కర్ కొంచెం సేపు పెట్టేసి పెట్టిందండి ముందే, అది మిస్ అయింది, వాటర్ ఇటు వేసింది. ఇక జొన్న రొట్టెనండి, జొన్న రొట్టెలు చేసుకున్నాం మేము. చిక్కుడుకాయ, వంకాయ, ఆలుగడ్డ కర్రీలో మెంతం కూర ఇట్లా అయిందండి కర్రీ. ఇప్పుడు అన్ని కలగూరలండి ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా గిట్ట చేసి చూడండి. కలగూర అంటారండి ఇది. చిక్కుడుకాయ, వంకాయ, ఆలుగడ్డ, టమాటా, మెంతం కూర వేసి వండిందండి కర్రీ ఇది. ఇది నేను జొన్న రొట్టె తింటున్నా చూడండి, చాలా బాగా అయిపోయింది. ఇట్లా అవుతుంది కర్రీ. ఇట్లా చేసి చూడండి మీరు గిట్ట. జొన్న రొట్టెలకి ఇది ఇట్లా బాగుంటుందండి కర్రీ. జొన్న రొట్టె కలగూరనండి ఇది.